రెండు వేల పదకొండులో చేసిన ఏదైతే సెన్సెస్ ఉన్నాయో దానిలో చాలా లోపాలు ఉన్నాయి.
అవును,
కానీ వాటిని గవర్నమెంట్ బయట పెట్టలేదని కూడా ఒక వాదన ఒకటి ఉంది.
నేను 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 అదే చెప్తున్నా ప్రవీణ్ గారు, నేను అదే చెప్తున్నా.
సో అయితే ఈ లోపాలని రాబోయే దానిలో ఎలా సవరించుకోవాలంటారు?
ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో సవరించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఆ,
అప్పుడు ఆదరాబాదరాగా చేశారు, డిపార్ట్మెంట్స్ ద్వారా చేశారు, మినిస్ట్రియల్ డిపార్ట్మెంట్, గ్రామీణాభివృద్ధి శాఖ, పట్టణాభివృద్ధి మంత్రిత్వ శాఖల ద్వారా చేశారు. పట్టణాభివృద్ధి శాఖ వేరే క్వశ్చనేరు, ఇది వేరే క్వశ్చనేరు, వాళ్ళ వీళ్ళకు సంబంధం లేదు, ఒక కామన్ ప్లాట్ఫామ్ లేదు, సాఫ్ట్వేర్ లేదు, దీన్ని అధ్యయనం చేసేవాడు లేడు. ఈ డిపార్ట్మెంట్ పని ఈ డిపార్ట్మెంట్, ఆ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్, ఈ రెండు డిపార్ట్మెంట్లు నిక్కి ఇచ్చారు, నేషనల్ ఇన్ఫర్మేటివ్ సెంటర్స్కి ఇచ్చారు.
ఉమ్,
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దాని అంతా ఎవరు ఏది ఇస్తే దాన్ని, ఎందుకంటే వాళ్ళు బీపీఎల్ సర్వే పద్ధతిలో వాళ్ళు పోయారు. ఇది ముందు కులగణన కాదు, ఇది వీళ్ళు చెప్పిన పేరు కులగణన అని చెబుతున్నారు కానీ అది దారిద్ర్య రేఖ దిగువన ఉన్నటువంటి వాళ్ళ గురించి చేసినటువంటి సర్వే.
అదే.
దానికి B socio economic caste survey అని చెప్పారు కాబట్టి ఆ మెథడాలజీ ప్రకారం అప్పటికే నిక్కుకి ఇవ్వకపోవడం ద్వారా వాళ్ళు ఎంఎస్ ఎక్సెల్ షీట్లలో పెట్టారు వాళ్ళు.
ఉమ్,
దాని ద్వారా ఏమైపోయింది, మొత్తం తప్పులమయమైపోయింది. నలభై ఐదు లక్షల తప్పులు జరిగినాయి.
ఉమ్,
ఒక కోటి ఇరవై ఐదు లక్షల జనరల్ తప్పులైతే నలభై ఐదు లక్షలు కులం, కులం పేర్లు, ఇంటి పేర్లు, గోత్రాలు, ఉపనామాలు, వీటన్నిటిలో తేడాలు ఇంతకుముందు నేను చెప్పినటువంటి ఉదాహరణ ప్రకారం. కాబట్టి ఇవాళ మనం కేంద్ర ప్రభుత్వాన్ని కోరాల్సింది మంచి ఉద్దేశంతో ముందుకు వస్తున్నారు కాబట్టి ఒక అన్ని విధాలుగా నిపుణులతో చర్చలు జరిపి, నిష్ణాతుల నిష్ణాతులతో చర్చలు జరిపి ప్రశ్నావళి రూపకల్పన చేయాలి, మెథడాలజీ రూపకల్పన చేయాలి, కుల జాబితాలు రూపకల్పన, తాత్కాలిక కుల జాబితాలు రూప రూపకల్పన చేసి స్టేట్ లిస్టులకు సెంట్రల్ లిస్టులకు మధ్య ఉన్నటువంటి తేడాలను గమనించాలి, అన్ని రాష్ట్రాలకు పంపించాలి, గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వాలి, పబ్లిక్ ఒపీనియన్ తీసుకోవాలి. ఇదంతా కూడా చేయడానికి ఒక ఐదారు నెలల కార్యక్రమం. కాబట్టి ఇవాళ వాళ్ళు ఏమంటున్నారు, మంచుపడే ప్రాంతాలు అయినటువంటి జమ్మూ కాశ్మీరు, లడఖ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లో తొలి దశలో చేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు రేపు జనవరి జూన్ సిక్స్టీన్త్న నోటిఫికేషన్, గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అది అక్టోబర్లో ఇరవై ఆరులోనే ఈ మంచుపడే ప్రాంతాల్లో చేస్తున్నారు. తర్వాత ఇరవై ఏడు మార్చి నుండి రెగ్యులర్గా చేస్తాం అనేటువంటి విషయాన్ని షెడ్యూల్ కూడా ఇచ్చారు. ఒకసారి జూన్ పదహారున ఎప్పుడైతే జనాభా గణనలో కులగణన చేస్తాం అనేటువంటి గెజిట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అది రెగ్యులర్ ప్రాసెస్ తప్పనిసరిగా జరుగుతుంది. ఆ లోపు ఈ దేశంలో ఉన్నటువంటి నిబద్ధత కలిగినటువంటి రాజకీయ పార్టీలు కావచ్చు, విజ్ఞులు కావచ్చు, మేధావులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాలి, సూచనలు ఇవ్వాలి.
అవును.
ఆలస్యానికి ఆలస్యం అవుతుందని చెప్పేటటువంటి వాళ్ళు ఆలస్యం కాకుండా ఏం చేయాలో చెప్పాలి. కానీ ప్రతిదీ కూడా ఒక విమర్శించేటటువంటి ధోరణిలో ప్రభుత్వం మంచి చేస్తుందని మంచి చేసే ఉద్దేశంతో ముందుకు వస్తున్నప్పుడు వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఏమున్నది? దీని రాజకీయ కోణంలో చూడాల్సినటువంటి అవసరం ఏమున్నది?
దీంతో పాటు పాయింట్ కూడా కొన్ని వాదనలు వస్తున్నాయి sir. Nineteen forty eight census యాక్ట్లో సవరణ రావాలంటున్నారు. సో నిజంగా సవరణ రావాలంటారు, ఎందుకు ఆ సవరణలో ఆవశ్యకత ఏముంది?
తప్పనిసరి మంచి ప్రశ్న వేసిండ్రు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనాభా గణన చట్టంలో వాళ్ళు ఏం చేసినారు? కులం అనేటువంటిది లేదు. సెక్షన్ త్రీలో ఏముంది? గణన చేయవచ్చు అని ఉన్నది. సెక్షన్ ఎయిట్లో ప్రశ్నలు వేయవచ్చు అని ఉన్నది. ఏ ప్రశ్నలు వేయాలి? ఇంకొకటి ఏంటంటే ఇది ప్రజాస్వామ్యం, మనకు right to privacy, right to liberty ఇవన్నీ మనకు ఉన్నాయి. నువ్వు వచ్చి నీ కులం ఏంటంటే నేను నేను చెప్పను, నాకు ఇష్టం లేదంట నేను. కాబట్టి ఆ ప్రామాణికతను, ఆ చట్టబద్ధతను ఆ సెక్షన్లలో తీసుకురావాలి. ఎందుకంటే రైట్ టు ప్రైవసీకి సంబంధించినటువంటి ప్రశ్నలను మనం అడిగినప్పుడు ప్రైవసీకి భంగం కలుగుతుందని చెప్పి ఆయన భావిస్తే మనకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి అవి మేము అడుగుతాము, నువ్వు సమాధానం చెప్పాలి. ఈ జీవన ప్రమాణాల మెరుగుదలకు ఈ యాక్టివిటీస్ తీసుకోవడానికి ఇది ఇంత గోప్యంగా పెడతాము, ఇది విశాల దృక్పథంతో సంక్షేమ కార్యక్రమాలకు పరిమితం చేస్తాం అనేటువంటి నమ్మకాన్ని కలిగించే విధంగా ఈ చట్టంలో మార్పులు తీసుకురావాలి. అందుకోసం సెక్షన్ త్రీలో కావచ్చు, సెక్షన్ ఎయిట్లో కావచ్చు, సమగ్రమైనటువంటి మార్పులను పార్లమెంట్లో పెట్టి, పార్లమెంటు ఉభయ సభల్లో పెట్టి ఆ త్రీలో ఎయిట్లో మార్పులు తీసుకొచ్చి జనాభా గణన చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది కనుక పటిష్టం చేస్తే ఇవాళ ఈ ఒక్కసారికే కాదు, ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జనాభా గణన జరుగుతూ ఉన్నప్పుడు కులగణన కూడా జరిగిపోతుంది. అప్పుడు అనేకమైనటువంటి విషయాలను అడ్రస్ చేయడానికి అవకాశం వస్తుంది. కాబట్టి ఆ కోణంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. మాలాంటి వాళ్ళం ఇప్పటికే మేము చాలా సలహాలు ఇవ్వడం జరిగింది. జనాభా గణన చట్టం సెక్షన్ త్రీ ప్రకారం చేస్తాం అనేటువంటి మాట ఏదైతే కేంద్రం చెబుతున్నదో, త్రీలో చట్టబద్ధతను, రాజ్యాంగ భద్రతను కల్పించండి, ఎయిట్లో కులపరమైనటువంటి విషయాలు అడగడానికి కావాల్సినటువంటి రాజ్యాంగ భద్రత కల్పించండి. ఆ విధంగానే సెక్షన్ ఫిఫ్టీన్, సిక్స్టీన్, ఎయిటీన్లో రూల్స్ను తయారు చేసుకునే అధికారం కూడా రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చే విధంగా ఈ చట్టంలో ఉండాలి. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఢిల్లీ లా కేసులో ఒకటి ఏం చెప్పినారంటే, చట్టములో లేనటువంటి అంశాల మీద ప్రభుత్వాలు నిబంధనలు చేయరాదు, చట్టంలో ఉంటే దానికి అనుగుణమైనటువంటి రూల్స్ తయారు చేయొచ్చు, నీకు చట్టంలోనే లేకపోతే. కాబట్టి నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఇచ్చినటువంటి రాజ్యాంగ ధర్మాసనం యొక్క ఆ పూర్తి జడ్జిమెంట్ చదివి ఈ చట్టంలో బలవర్ధకమైనటువంటి నిబంధనలు ఉన్నాయి, ఈ చట్టం అవకాశం ఇచ్చిందనేటువంటి విధంగా సెక్షన్ ఫిఫ్టీన్, సిక్స్టీన్, ఎయిటీన్లో కనుక మీరు మార్పులు చేయగలిగితే, ఆ పవర్స్ను కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వగలిగితే చట్టం ద్వారా, అప్పుడు రూల్స్ ఫ్రేమ్ చేసుకొని ఆయా అవసరాలకు అనుగుణంగా ఈ థీమ్ చెడిపోకుండా వాళ్ళు మార్పులు చేసుకునే అవకాశం వస్తుంది. గవర్నమెంట్స్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇవ్వచ్చు, కానీ చట్టంలో లేని దానికి ఇవ్వరాదు కదా. అందుకని ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇది గమనించాలి. నైన్టీన్ ఫిఫ్టీ వన్ లా కేసును కనుక సమగ్రంగా చదివితే ఈ విషయం చాలా స్పష్టంగా బయటకు వస్తుంది. అంతేకాకుండా గోప్యత విషయంలో రెండు వేల ఏడులో జస్టిస్ కెఎస్ పుట్టస్వామి గారి జడ్జిమెంట్ కూడా చక్కగా చదవాలి. అంతేకాకుండా ఎక్స్ట్రాడినరీ సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు యాభై శాతం క్యాప్ దాటవచ్చు అని చెప్పి మనకు మండల్ కమిషన్ జడ్జిమెంట్లో ఇందిరాసాని కేసులో చెప్పడం జరిగింది. మరి యాభై శాతం క్యాప్ దాటాలన్నప్పుడు ఈ గణాంకాలు ఆ విధంగా శాస్త్రీయంగా అనాలిసిస్ చేసి వాడుకోవడానికి అనుగుణంగా కూడా మనం తయారు చేయాలి. లెక్కలు తీయడం అంటే ఊరికే లెక్కలు తీసుకొని ప్రభుత్వం దగ్గర పెట్టుకోవడానికి కాదు, ఎక్స్ట్రాడినరీ సిచ్యువేషన్స్ క్రియేట్ చేయడానికి, అంటే యాభై శాతం దాటడానికి. ఆ విధంగానే స్థానిక సంస్థల్లో కూడా జనాభా ప్రకారం మరి ఎస్సీ ఎస్టీలకు కావచ్చు, బీసీలకు కావచ్చు రిజర్వేషన్లు ఇవ్వమని చెప్పారు. అక్కడ కూడా మరి ఈ గణన అవకాశం ఉన్నది. ఎందుకంటే కృష్ణమూర్తి కేసులో, వికాస్ కిషన్ రావు గవాలి కేసులో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకు అయితే జనాభా ప్రకారం, బ్యాక్వర్డ్ క్లాసెస్కు రాష్ట్రాలే చట్టాలు చేసుకొని చేయమని చెప్పింది. ఆ చట్టాలు చేసే పరిస్థితుల్లో ఒక డెడికేటెడ్ కమిషన్ వేసి అధ్యయనం చేయమన్నారు. వీటన్నిటికీ అడ్రస్ లభించాలంటే, వీటన్ని ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం లభించాలంటే శాస్త్రీయ పద్ధతిలో గణన జరగాలి. ఇవాళ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత తొంభై సంవత్సరాల తర్వాత ఇవాళ మనం జనాభా గణనలో కులగణన అయిపోతున్నాం. కాబట్టి వీటినన్నింటినీ అడ్రస్ చేసే పరిస్థితిగా కేంద్ర ప్రభుత్వం ముందుకు పోతే చాలా సామాజిక న్యాయం జరిగే దిశగా ఈ దేశం పరిడవిల్లుతుందని చెప్పి నేను అభిప్రాయపడతాను.